Hi viewers, welcome to top news. YCP ఉనికి కోల్పోతుందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. పార్టీ ఆఫీసులు మూసుకుని సోషల్ మీడియా ఆఫీసులు తెరిచారన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని వైసీపీ వాళ్ళు చెబుతున్నారన్నారు. ప్రతిపక్ష హోదా ఇచ్చేది తాను కాదని ప్రజలు ఇస్తారన్నారు చంద్రబాబు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా సూపర్ 6 అమలు చేస్తున్నామన్నారు AP deputy CM Pawan Kalyan. అనంతపురంలో నిర్వహించిన సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. రాయలసీమను రత్నాల సీమగా మార్చేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నామన్నారు. ప్రతి కుటుంబానికి 25 లక్షలు ఆరోగ్య బీమా కల్పించామన్నారు పవన్ కళ్యాణ్. ఏపీలో ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్ చెప్పారు CM Chandrababu Naidu. Super 6 super hit పేరిట కూటమి పార్టీల ఆధ్వర్యంలో అనంతపురంలో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు. దసరా కానుకగా పండగ రోజు ఆటో డ్రైవర్లకు ఆటో మిత్ర పేరిట 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించనున్నట్లు సీఎం ప్రకటించారు. చంద్రబాబు సూపర్ 6 హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేశారన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి దోచుకో దాచుకో పంచుకో అన్న విధంగా పాలనను చేస్తున్నారన్నారు. యూరియా కొరతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఏపీలో సూపర్ 6 హామీలను అమలు చేయడంలో అడ్డంగా విఫలమయ్యారని, ఏదైనా బావి చూసుకుని దూకి చావాలంటూ కూడా జగన్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. గాంధీ సరోవర్ ప్రాజెక్టు కోసం 98.20 ఎకరాల రక్షణ శాఖ భూములు తెలంగాణ ప్రభుత్వానికి బదలాయించాలని ఈ సందర్భంగా కోరారు. మూసీ, ఈసీ నదుల సంగమం సమీపంలో గాంధీ సర్కిల్ ఆఫ్ యూనిట్ నిర్మాణాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు. అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటుందన్నారు BRS working president KTR. Telangana భవన్లో జూబ్లీహిల్స్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కేసీఆర్ మళ్లీ సీఎం కావాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సత్తా చూపాలన్నారు. జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ జైత్రయాత్ర మళ్లీ ప్రారంభం కావాలన్నారు కేటీఆర్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేస్తే తాను కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్నారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. ఇద్దరం కలిసి ఎన్నికలకు వెళ్తామన్నారు. బీజేపీ తనకు ఎలాంటి సహకారాలు అందించలేదన్నారు. తాను ఎలాంటి పదవులు ఆశించలేదన్నారు. ఇప్పుడున్న కమిటీతో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాదన్నారు రాజాసింగ్. నేపాల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. దీంతో పరిస్థితిని అదుపు చేసేందుకు ఆ దేశ ఆర్మీ రంగంలోకి దిగింది. కర్ఫ్యూ ప్రకటించింది. మరోవైపు నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ బుధవారం నిరసనకారుల బృందంతో సమావేశమయ్యారు. దీంతో అక్కడ యువ ఆందోళనకారులు తమ డిమాండ్లను వెల్లడించారు. ఉక్రెయిన్తో పోరాడుతున్న రష్యా ఎలాంటి అనుమతి లేకుండా పోలాండ్ గగనతలంలో డ్రోన్లను ప్రవేశపెట్టింది. ఉక్రెయిన్ ద్వారా ఈ సమాచారం తెలుసుకున్న పోలాండ్ ముందు జాగ్రత్తగా వాటిని కూల్చివేసింది. నాటో సభ్య దేశంలోకి డ్రోన్లు ప్రవేశించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తండ్రి అయ్యారు. హైదరాబాద్లోని రెయిన్బో ఆసుపత్రిలో ఆయన భార్య లావణ్య త్రిపాఠి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరోవైపు చిరంజీవి కూడా సినిమా సెట్స్ నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్లారు. ఈ పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.